చూసినా కూడా డబ్బుకు ఆశపడి సరైన వైద్యం అందక ఎంతోమంది చేతుల్లో బలయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు మనం తాడిపత్రి పట్టణంలో ఆశా హాస్పిటల్లో జరిగిన ఒక సంఘటన ఈరోజు మానవాన్ని కలిచివేస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ ఎంబీబీఎస్ డాక్టర్లు ఉన్నారని చెప్పేసి ఎంతో నమ్మకంతో డబ్బులు పోయినా పర్వాలేదనేసి పేద ప్రజలైనప్పటికీ కూడా అక్కడ హాస్పిటల్లో వైద్యం కోసం పోతూ ఉంటారు. అలా వైద్యాన్ని చేర్చుకొని సరైన ట్రీట్మెంట్ అందించక వారు చేసిన తప్పిదాలతో నిండు ప్రాణం పరిస్థితి అయోమయం, అంటే చాలా క్రిటికల్ అయిన పరిస్థితుల్లో వేరే హాస్పిటల్కు మీరు ప్రభుత్వ హాస్పిటల్కి పోండి అని రెఫర్ చేసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అదే ముందే ఎందుకు వాళ్ళు రెఫర్ చేయరు అంటే ఆ రోజు ఎప్పుడైతే సీరియస్ అవుతుందో అలాంటి పరిస్థితుల్లోనే వాళ్ళ మీదకు వస్తుందనే నెపంతోనే గవర్నమెంట్ హాస్పిటల్కి రెఫర్ చేయడము, లేకుంటే పెద్ద ఊర్లకు రెఫర్ చేయడం జరుగుతూ ఉంది. అక్కడ ఏం జరిగింది అనే విషయాలు మన బాధితులు కూడా మనతో పాటు ఉన్నారు, వారితో తెలుసుకునే ప్రయత్నం చేస్తాము. అక్కడ తాడిపత్రి పట్టణంలో జరిగిన సంఘటన ఏ విధంగా జరిగింది, వాళ్ళు ఏం చెప్పి చేర్చుకున్నారు అనే విషయాన్ని తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఇప్పుడు మీరు ఇక్కడ dmho ఆఫీస్తో కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చారు, మరి అక్కడ ఏం జరిగింది, అక్కడ పూర్తి స్థాయిలో అక్కడ ఎందుకు నిర్లక్ష్యం అని చెప్తా ఉన్నారు, అక్కడ ఏం పరిస్థితి పూర్తిగా క్లుప్తంగా ప్రజలకు అర్థం కావాలా, అదేవిధంగా అధికారులకు కూడా అర్థం కావాలా, ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదని మీరు చేస్తున్న ప్రయత్నాన్ని మేము దాన్ని ఇది చేస్తూ ఉన్నాము. అక్కడ ఏం జరిగింది విషయాలు చెప్పండి.
అన్న, నా పేరు పెద్దపుల్లయ్య, నేను ఎమ్మార్పీఎస్ జిల్లా ఉపాధ్యక్షునిగా కొనసాగుతున్నాను మరియు Anantapuram divisional SST vigilance committee మెంబర్గా కూడా ఉన్నాను. ఈరోజు అనంతపురం జిల్లా dmho గారికి రేపు ఇచ్చిన అర్జీ విషయం ఏమిటంటే, మన ఎల్లనూరు మండలం అచ్యుతాపురం గ్రామానికి చెందిన పుల్లయ్యన్న కూతురు ఈయన కూతురు సుమలతను హిందూ సాంప్రదాయబద్ధంగా డెలివరీకి ఊరికి తోలపోయి ఆయన ఇంటికి తాడిపత్రి ఆశా హాస్పిటల్కు ఫిబ్రవరి 7వ తారీఖున తోలుకొని పోతే ఆ సిజరింగ్ చేస్తామని చెప్తే అంతకుముందు నెలలో తోలుకొని పోతే అన్ని టెస్టులు చేసి ఆరోగ్యశ్రీ కింద చేస్తే లేట్ అవుతుంది, పెద్ద ప్రాణానికి ప్రమాదం అవుతుంది, తక్షణమే సిజరింగ్ చేయాలి, లేకపోతే ఇబ్బంది అవుతుందని చెప్తే ఈయన ఎంత ఖర్చు అవుతుందంటే 70,000 రూపాయలు ఖర్చు అవుతుంది అన్నారు. రెండు ఆపరేషన్లకు, పిల్లల ఆపరేషన్కు సిజరింగ్ కలిపి. ఈయన దగ్గర అమౌంట్ తక్కువ వస్తే అప్పటికప్పుడు ఆయన ఒక కూలి పని చేసుకుంటే నిరుపేద ఎస్సీ మాదిగ కులంలో చెందిన వ్యక్తి అయినా ఆయనకు తెలిసిన వ్యక్తులతో అప్పుగా సేకరించుకొని తక్షణం 70,000 కట్టిన తర్వాత ఆశా హాస్పిటల్లో ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఆశా హాస్పిటల్లో రెగ్యులర్గా ఒక ఎంబీబీఎస్ డాక్టర్ కూడా లేడు.
అక్కడ తాడపత్రి గవర్నమెంట్ హాస్పిటల్లో సూపరింటెండెంట్ డాక్టర్తో మరియు రామలక్ష్మి మేడంతో మరియు మత్తు ఇంజక్షన్ ఇచ్చే డాక్టర్ మధులత గారిని ఆ హాస్పిటల్కి పిలిపించుకొని ఆ రోజు వాళ్ళ చేత సిజరింగ్ చేయించారు. వాళ్ళు సిజరింగ్ చేసిన తర్వాత అబ్జర్వేషన్లో ఉంచుకోకుండా చూడకోకుండా సిజరింగ్ చేసిన వెంటనే వాళ్ళు యథావిధంగా వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిపోవడంతో వాళ్ళు వెళ్ళిపోయిన కొద్ది సేపటికే ఆ అమ్మాయి కోమాలేకపోవడం జరిగింది. తీవ్రమైన ఇదితో ఆమె అమ్మాయి కోమాలేకపోవడం జరిగింది. ఆ విషయాన్ని కూడా తండ్రికి కానీ ఆ అమ్మాయి బంధువులకు కానీ ఎవరికి చెప్పుకోకుండా వాళ్ళు మభ్య పెడుతుంటే అటు ఇటుగా టెన్షన్గా తిరుగుతుంటే తండ్రి అడిగితే ఏమైందమ్మా నా కూతురికి బాగుందంటే, పెద్ద నీ కూతురు మా కూతురు లాంటిదే సమానమే, ఇక్కడ మీ అమ్మాయికి ఇప్పుడున్న పరిస్థితుల్లో ట్రీట్మెంట్ చేయడానికి ఇక్కడ పరికరాలు లేవు, తక్షణమే మీరు అనంతపురం గవర్నమెంట్ ఆసుపత్రికి పోతే అక్కడ ఒక అర్ధగంట ట్రీట్మెంట్ చేస్తే యథావిధంగా మీ అమ్మాయి బాగుంటుంది, మళ్ళీ ఇక్కడికి రావచ్చు అని మభ్యపెట్టి విషయం ఏమి చెప్పుకోకుండా కేవలం నామవాచిక ఒకటి రెఫర్ లెటర్ రాశారండి. ఒక గవర్నమెంట్ అక్కడ ఒక ఎంఏ బేస్ డాక్టర్ కూడా దీంట్లో సంతకం లేదు, హాస్పిటల్ యాజమాన్యం వారే సంతకం పెట్టి పంపించడం జరిగింది. ఇక్కడికి అనంతపురంకి వస్తే అక్కడ సిజరింగ్ టైంలో ఏదో లోపం జరిగింది, ఇమీడియట్గా మీ అమ్మాయి కోమా లేకపోయింది, బెంగళూరు తీసుకుపోండి అని చెప్తే వీళ్ళు అప్పటికప్పుడు మళ్ళీ అప్పు చేసుకొని ఆ బెంగళూరుకు పోగా బెంగళూరులో కూడా హాస్పిటల్లో 9 రోజులు 10 రోజులు ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఒక్క రోజుకి 50,000 డబ్బులు కట్టినా కూడా టోటల్ 5 లక్షల రూపాయలు ఆడ ఖర్చు చేసినా కూడా అమ్మాయి బాగాలేదు, కొంచెం కూడా మెరుగుపల్లె అమ్మాయి ఆరోగ్యం. అక్కడి నుంచి డబ్బులు తక్కువ వస్తే డిశ్చార్జ్ చేసుకొని తిరుపతికి తోలుకొచ్చారు. అక్కడ 2.5 లక్ష ఖర్చు అయింది. అక్కడ కూడా ఏం బాగలేకపోతే మళ్ళీ కడప రిమ్స్ ఆసుపత్రిలో చేర్పించారు. అక్కడ వైద్యులు ఏదో మూల దేవుడు బతికుంటే మీ అమ్మాయి బతుకుతుంది, లేదంటే మీ అమ్మాయి మీకు దక్కదు అని చెప్పడం జరిగింది. ఇది ఈ అమ్మాయి ప్రాణాల మీదకి రావడానికి, ప్రాణాపాయ స్థితిలో ఉండడానికి మరియు ఒక ఎస్సీ మాదిగ కులానికి చెందిన పుల్లయ్యన్న ఆర్థికంగా నష్టపోవడానికి, అప్పుల పాలు కావడానికి కారణమైన హాస్పిటల్ యాజమాన్యం, ఆశా హాస్పిటల్ యాజమాన్యం పైన మరియు ప్రభుత్వ డాక్టర్లైన రామలక్ష్మి మేడము, మధులత గారి పైన శాఖాపరమైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ మేము ఈరోజు dmho గారికి అర్జీ ఇచ్చాం. ఇదే విషయం పైన నిన్న తాడపత్రి సిఐ గారికి కూడా సంబంధిత అమ్మాయి తండ్రి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. మేము హాస్పిటల్ ముందు ధర్నా కూర్చుంటే అధికారులు వారు వచ్చి మాకు నచ్చ చెప్పి కంప్లైంట్ ఇవ్వండి అంటే కూడా ఈ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అక్కడ కూడా కంప్లైంట్ చేశాం. అవసరమైతే dmho గారు చర్య తీసుకోకపోతే మేము ఈ dmho office కార్యాలయం ముందు నిరసన కార్యక్రమాలకు దీక్షలకైనా పూనుకుంటామని చెప్పి చెప్తున్నాం. ఇదే విషయం ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇద్దామని వెళ్తే మేడం గారు ఈరోజు అందుబాటులో లేదు. రేపు కానీ ఎల్లుండి కానీ వచ్చి మేము కలెక్టర్ గారికి కూడా ఫిర్యాదు చేస్తాం. ఈ డిసిహెచ్ఎస్ గారికి కూడా ఫిర్యాదు చేశాం. అదేవిధంగా ఇంకొక విషయం, ఆనాడు ఎప్పుడో 2002, 2001లో ఠాగూర్ సినిమాలో చిరంజీవి గారు కండ్లు కట్టినట్లు చూపిస్తే తెర మీద ఈరోజు పబ్లిక్గా హాస్పిటల్లో రియాలిటీ షో చూపిస్తున్నారు మాకు ఈ డాక్టర్లు. నిరుపేదలైన వారి ఆరోగ్యాలతో ఆడుకోవడమే కాకుండా వారి ప్రాణాలతో ఆడుకోవడం జరుగుతుంది ఈరోజు. ఎందుకంటే వాళ్ళు ఆర్థికంగా నష్టపోతారు, ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ఇదంతా కూడా ఎన్నో ఎన్నో సందర్భాలలో dmho గారి దృష్టికి తీసుకొచ్చాం. పోయిన మంత్లో కూడా ఇచ్చాం. కానీ నామవాసిగా ఎంక్వైరీల పేర్లతో వీళ్ళే ప్రైవేటు డాక్టర్లను మరియు ప్రైవేట్ హాస్పిటళ్లలో ట్రీట్మెంట్ చేసకపోయినా ప్రభుత్వ డాక్టర్లను కూడా కాపాడే ప్రయత్నం చేసేది కూడా ఇల్లే. విచారణ పేరుతో మభ్యపెట్టి ప్రజలను మాయ చేసి మేరేడు పండు చేతికి ఇచ్చి పంపిస్తున్నారు. ఈ తరం మారాలి, ఈ తత్వం మారాలి. ఈ ప్రభుత్వ ఉద్యోగులు, ఉన్నత స్థాయి అధికారులు ఎవరైతే ఉన్నారో సంబంధిత డిపార్ట్మెంట్ అధికారుల వ్యవహార శైలి మార్చుకొని నిరుపేదలైన వారి ప్రాణాలు కాపాడాలని, వారి ఎటువంటి ఎంబీబీఎస్ డాక్టర్ లేకుండా హాస్పిటల్ నడిపిన హాస్పిటల్ను కూడా తక్షణమే సీజ్ చేసి వీరిపైన సంబంధిత డాక్టర్ల పైన శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
అయితే మీరు చెప్పిండేది బాగుంది. ఈ గతంలో కూడా ఇలాంటి పరిస్థితి చాలా వరకు జరిగినాయి. మరి ఎక్కువగా గవర్నమెంట్ డాక్టర్లు ప్రైవేట్ హాస్పిటల్లో పనిచేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. దానివల్లే ప్రాబ్లం వచ్చిందని అంటున్నారు. మరి ముఖ్యంగా ఏ విధంగా మీరు చర్యలు తీసుకోవాలని dmhoకి తెలియజేస్తున్నారు?
dmho గారికి ఒకటే చెప్తున్నాం, ఎందుకంటే ప్రభుత్వ డాక్టర్లకు ఒక మినహాయింపు ఇచ్చింది ఆ రోజుల్లో గవర్నమెంట్. డ్యూటీ అవర్స్లో కాకుండా మిగతా టైంలో పోయి మీరు ఏదైనా కానీ ప్రైవేట్ క్లినిక్లు నడుపుకోవచ్చు అనేది ఉందనేది మాకు తెలిసిన విషయం. కానీ ఈ ప్రభుత్వ డాక్టర్లు అతి సంపాదనకు అలవాటు పడి కొద్దిమంది, అందరూ నేను చెప్పను కానీ డబ్బు సంపాదన ఆశ కలిగిన కొంతమంది డాక్టర్లు ప్రైవేట్ క్లినిక్లు పెట్టుకొని ఆ వచ్చిన పేషెంట్లందరినీ కూడా ఇక్కడ పరికరాలు లేవు, మెడిసిన్ లేవు, ఫలానా ట్రీట్మెంట్ ఫలానా క్లినిక్ కాటికి రాండి మేము చేస్తామని చెప్పి నిరుపేదలైన వారు ఎవరైనా గవర్నమెంట్ ఆసుపత్రికి పోతే వాళ్ళందరినీ అక్కడికి వాళ్ళ సొంత క్లినిక్లు పిలుచుకొని వాళ్ళ రక్తమాంసాలు కూడా తినే స్థితికి ఈరోజు దిగజారారు కొంతమంది గవర్నమెంట్ డాక్టర్లు. అందులో భాగంగానే ఈరోజు కూడా ఇది జరిగింది. ఒక ప్రభుత్వ డాక్టరే ఉండి ఒక గవర్నమెంటు గవర్నమెంట్ సూపరింటెండెంట్ అయి ఉండి మేడము ఇది ఆరోగ్యశ్రీ కింద చేస్తున్నారా లేదా, ఏమో కండిషన్ ఏంది, తక్షణమే గవర్నమెంట్ ఆసుపత్రి తీసుకుపోవాలని ఇంగిత జ్ఞానం కూడా మరిచి ఈరోజు ఒకవేళ మేడం గారు ఎవరన్నా తమరిలాంటి మీడియా వాళ్ళు అడిగితే నేను మానవతా దృక్పథంతో చేశానని కూడా కనబోతుంది. మానవతా దృక్పథం అంటే ఏమిటి? నీకు నిజంగా మానవతా దృక్పథం ఉంటే నీకు తక్షణమే గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొచ్చి చేసిండల్లా, ఆ అమ్మాయి ప్రాణాల మీదకి రాకోకుండా చూసిండల్లా. ఈరోజు ఆ అమ్మాయితో పాటు ఆ అమ్మాయి కుటుంబాన్ని కూడా బజారు పాలు చేశారు. ఆ అమ్మాయికి పుట్టిన బిడ్డలను కూడా తల్లి లేని పిల్లల్ని చేస్తున్నారు. ఈ పాపం అంతా కూడా ఇల్లదే కనుక ఇళ్ళ మీద 307 కూడా కేసు కట్టాలని రాబోయే రోజుల్లో కూడా ఉద్యమిస్తాం. ఈ కమిటీ పేరుతో కాలయాపన చేస్తే అని కూడా తెలియజేస్తున్నాం.
చూస్తారు కదండి, ఏదైతే ముఖ్యంగా వాళ్ళు వ్యవహరిస్తున్న శైలి సరైనది కాదు. అదేవిధంగా ప్రాణాలతో, పేద ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారని ఆవేదనతో ఈరోజు వ్యక్తం చేయడం జరిగింది. చూస్తూనే ఉండండి D3 news Anantapuram.